Welcome to Star nine News.
వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా వాకాడులో గురువారం సాయంత్రం గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ మొక్కలు నాటారు. అటవీశాఖ నాయుడుపేట రేంజ్ ఆధ్వర్యంలో మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా నాయుడుపేట ఫారెస్ట్ రేంజర్ రమణయ్య మాట్లాడుతూ జులై నెలలో వన మహోత్సవ కార్యక్రమం ప్రారంభించడం జరిగిందన్నారు. పర్యావరణ పరిరక్షణ కోసం కోటి మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకుని మొక్కలు నాటుతున్నామన్నారు. కొత్తపట్నం ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ గాయం శ్రీనివాసులు మాట్లాడుతూ పర్యావరణంలో ముఖ్య పాత్ర పోషించేది చెట్లే అన్నారు. మానవ మనుగడకు చెట్లు, నీరు ముఖ్యమన్నారు. ఈ కార్యక్రమంలో ఫారెస్ట్ అధికారులు ధనలక్ష్మి, వెంకటేశ్వర్లు, గోపీకృష్ణ, టీడీపీ నాయకులు చిల్లకూరు దశరథ రామిరెడ్డి, దువ్వూరు జనార్దన్ రెడ్డి, దువ్వూరు మధురెడ్డి, తిరుమల శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వనమహోత్సవం జూలై నెలలో వనమహోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు కోటి మొక్కలు నాటాలనే కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేస్తున్నారు గవర్నమెంట్. అందులో భాగంగా మా నాయుడుపేట రేంజ్లో కూడా ఈ కొన్ని మొక్కలు నాటడం జరుగుతుంది. ప్లాంటేషన్లో కావచ్చు, విలేజ్లో కావచ్చు, ఈ మొత్తం కార్యక్రమం కూడా వర్షాలు పడ్డ వెంటనే ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
సాయి శ్రీనివాసులు, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసరు, నాయుడుపేట రేంజ్. ఈరోజు వాకాడులో మా వన మహోత్సవ కార్యక్రమం మా అటవీ శాఖ రేంజ్ ఆఫీసర్ వారి ఆధ్వర్యంలో మా యొక్క సెక్షన్ ఆఫీసర్ వాల్మేడు వారు, తర్వాత వరగలి బీట్ ఆఫీసరు, కొత్తపట్నం బీట్ ఆఫీసర్ వారి సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. గౌరవ శాసనసభ్యులు గూడూరు వారి యొక్క చేతుల మీదుగా ఈ యొక్క వన మహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ఇవన్నీ కూడా సిద్ధం చేశాము. ఈ వన మహోత్సవం వేసేదానికి ముఖ్య కారణం ఏంటంటే పర్యావరణంలో ముఖ్య పాత్ర పోషించే చెట్లే. మానవుడికి మనుగడకు చెట్లు నీరు తప్ప ఏ మానవుడు మనుగడే ఉండదు చెట్లు నీళ్ళు లేనిదే. కాబట్టి ఈ యొక్క చెట్ల వల్ల ఈ యొక్క రద్దీ ప్రాంతంలో ఈ సెంటర్లో ఎందుకు వేయడం జరుగుతుందంటే, సెలెక్ట్ చేసుకున్నామంటే ఇక్కడ సిఓ టూ కార్బన్ మోనాక్సైడ్ ఎక్కువగా రిలీజ్ అవుతుంది కాబట్టి ఇది వీటి వల్ల ఇక్కడ ఈ యొక్క యొక్క కార్బన్ సిఓ టూ వాహనాల రద్దీ ఎక్కువగా అవడం వలన, తర్వాత ఎక్కువగా కాలుష్యం ఎగదల్లేటువంటి ఏరియా కాబట్టి ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నాము. ఇక్కడ ఈ యొక్క చెట్లు వేయడం వల్ల మానవుడికి ఆక్సిజన్ అటువంటి మంచి ఆరోగ్యానికి ఆక్సిజన్ ఇచ్చేటువంటి సదుపాయాలు వస్తాయి. మానవుడు ఈ చెట్లు యొక్క అంతరించిపోయేదానికి మానవుడు కూడా క్షీణ దశకు వచ్చాడు. కాబట్టి మానవుడు ఆరోగ్యంగా ఉండాలన్నా మంచి ఆక్సిజన్ రావాలి. మంచి ఆక్సిజన్ రావాలన్నా కూడా ఈ చెట్లు పెంచాలి. చెట్లు పెంచాలి. చెట్లు పెంచేదానికి కారణం కూడా పర్యావరణంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. అదే కాకుండా ఇక్కడ ఆ గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా ఎక్కడైతే వనాలు ఉంటాయో అక్కడ గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా సమృద్ధిగా పైకి వస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనుషులు మానవుడు కనుక్కొని ఈ యొక్క వనాల గురించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలని, ఇటు ఫారెస్ట్ డిపార్ట్మెంటే కాదు అందరూ కూడా ఈ ప్రజల్లో చైతన్యం కావాలని ఈ వనాలు పెంచే కార్యక్రమంలో ప్రజలు కూడా ముఖ్య బాగా పాత్ర పోషించాలని కోరుతున్నాము. అంతేకాకుండా ఇది ఇక్కడే కాదు, ఈ యొక్క మన గౌరవనీయ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు పర్యావరణంలో ముఖ్య పాత్ర ఎక్కువగా చెట్లను నాటమనే కార్యక్రమాన్ని ఎక్కువ చెప్పున్నాడు. కోటి మొక్కలు నాటే కార్యక్రమాన్ని పెట్టాలని ఉంది. అదే గౌరవ మన అటవీ శాఖ మంత్రి వాళ్ళు pwankalyan గారు పర్యావరణం మీద ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నాడు. చెట్లు ఎక్కడ ఏం డిస్టర్బ్ అయినా కూడా వాటి పరమైన చట్టపరమైన చర్యలు తీసుకోమని చెప్పి ప్రభుత్వ ప్రసిద్ధమైన సుసిద్ధమైన ఆదేశాలు ఇచ్చున్నారు. కాబట్టి వాళ్ళ యొక్క ప్రభుత్వం చేసేటువంటి కర్నూలులో మా అటవీ శాఖ తరఫున మేము మా వంతు పర్యావరణంలో మేము భాగస్వాములై చెట్లు పెంచి వనాలు రక్షిస్తామని, అడవులు కాపాడుతామని ఈ యొక్క ఆ ప్రభుత్వానికి మేము మా యొక్క.